పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీకు చాలా మంది రైతులు పెద్ద పెద్ద గేదెలు చూస్తుంటారు యూట్యూబ్ లో. చిన్న గేదెలు కావాలని చాలా మంది అడుగుతున్నారండి. యాభై వేలు కావాలా, యాభై ఐదు అరవై వేలు లోపే కావాలా, చిన్న గేదెలు కావాలి, నాటు గేదెలు కావాలా, మాకు రీజనబుల్ ప్రైజులు చెప్పండి అని నన్ను అడుగుతున్నారు. ఈ గేదె వచ్చేసి నలభై తొమ్మిది వేలు అండి. ఇది వచ్చేసి యాభై ఐదు వేలు, ఇది వచ్చేసి నలభై ఎనిమిది వేలు. ఈ మూడు గేదెలు ఉన్నాయి. ఈ రోజు మొత్తం మీకు ఓన్లీ చిన్న గేదెలు మాత్రమే, నాటు గేదెలు మాత్రమే చూపిస్తాను. మొత్తం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. గేదెలు మాత్రం మంచిగా ఉంటాయి. ఓన్లీ చిన్న గేదెలు మాత్రం చూపిస్తాను, పెద్ద గేదెలు కూడా చూపిస్తాను. మొత్తం మా ఏరియాలో ఎన్నెన్ని గేదెలు ఉన్నాయి, ఎంత ధరలు ఉన్నాయి, ప్రతి ఒక్క అంశం కూడా మీకు మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. తక్కువ ధరలో ఉన్నాయి.
అన్న నాటు గేదెలు చూపించండి, మాకు రీజనబుల్ ప్రైజ్లో కావాలి, ఒక యాభై ఐదు అరవై లోపే కావాలి అని నన్ను చాలామంది అడుగుతున్నారండి. వారి కోసమే ఈ వీడియో చేస్తున్నా. మొత్తం మీకు ఈ వీడియోలో ఏడు నాటు గేదెలు చూపిస్తానండి. ఏడు కూడా నాటు గేదెలే రీజనబుల్ ప్రైజ్లోనే ఉంటాయి. మీరు చూపిస్తాను ప్రతి ఒక్క అంశం కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. రేటు వివరాలు కూడా ఏవి నా సొంత గేదెలు కావు, నేను సొంతంగా చెప్పే ధర కాదండి. రైతులు మనకి ఏ ధర అయితే చెప్తారో మేము అదే ధరను మీకు తెలియజేస్తాం. ఏడు చూపిస్తాను చూడండి. ఒక్కో గేదె గురించి మీకు క్లారిటీగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఏడు గేదెల్లో రెండు గేదెలు డెలివరీ అయినటువంటి గేదెలు, నాలుగు గేదెలు ఐదు గేదెలు వచ్చేసి చూడు గేదెలు ఉన్నాయి. చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మూడు గేదెలు కూడా చూడు గేదెలే. ఇది వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారండి. దీని ధర విషయానికి వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది డెలివరీ కావడానికి ఇంకా పదహైదు నుంచి ఇరవై రోజులు టైం పడుతుందండి. గేదెలు అయితే చూసుకోవచ్చు. అన్నీ కూడా ఎర్ర గేదెలే, నాటు గేదెలు. యాభై ఐదు వేలు చెప్తున్నారు దీని ధర. చూడండి పొదుగు క్వాలిటీ ఎందు ఎర్ర పొదుగు చూపిస్తాను చూడండి ప్రతి ఒక్క అంశం కూడా. ఇది వచ్చేసి నలభై ఎనిమిది వేలు చెప్పారండి. ఇది కూడా టైం పడుతుంది. మరో గేదె ఉంది, అది నలభై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇవేవి కూడా ఫిక్స్ కాదండి, మనం దగ్గరకు వచ్చి బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. ఇది కూడా తక్కువ ధరలోనే ఉంది. ఇది కూడా మనకు తక్కువ ధరలోనే పడుతుంది. మరో మూడు గేదెలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకోవచ్చు మూడు గేదెలు. ఈ మూడు గేదెల్లో రెండు గేదెలు డెలివరీ అయినటువంటి గేదెలు ఉన్నాయి. పాలు చెక్ చేసుకుని మరి తీసుకెళ్ళవచ్చు. చూసుకోవచ్చు. ఇది ఒకటి, అదొకటి, అదొకటి, ఈ మూడు ఉన్నాయి. ఇదిగో చూసుకోవచ్చు. ఈ మూడు ధరలు కూడా మీకు చెప్తాను. ఈ మూడు ఉన్నాయండి. ఒకే గేదె గురించి మీకు క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా చెప్తాను. చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి నాటు గేదె. నాటు గేదెలో హెవీ సైజ్ ఉంది, కొంచెం పెద్ద సైజు గేదె ఇది. గేదెని చూపిస్తాను చూడండి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి మూడు లీటర్లు మూడు లీటర్లు రోజు చొప్పున ఆరు లీటర్లు పాలిస్తుందని చెప్తున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్ కాదు, మనం బేరమాట రేటు తగ్గించుకోవచ్చు. అరవై ఐదు వేలు చెప్తున్నారు దీని ధర. గేదెని చూసుకోవచ్చు.
పెద్ద సైజు గేదె, నాటు గేదెలు పెద్ద సైజు గేదె. ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతుందని చెప్తున్నారు రైతు మనకు. చూడండి ఎలా ఉందనేది. పొదుగు కూడా దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఎర్ర పొదుగు, పల్లగిర్రె పల్లబర్రె అంటారు కదా, అదేనండి. దీని టైం వచ్చేసి ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది. పొదుగు ఇంకా అధికంగా చేస్తుంది. పాలు మాత్రం గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. పెద్ద సైజు గేదె, నాటు గేదెలు కొంచెం హెవీ సైజు. ఇది వచ్చేసి డెలివరీ అయిందండి. దీని ధర విషయానికి వచ్చేసి యాభై నాలుగు వేలు చెప్తున్నారు. దీని దగ్గర మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం రెండు ముక్కాలు లీటర్లు పాలు మీరు రెండు పూట్ల చెక్ చేసుకుని మరి తీసుకెళ్ళండి, ఇందులో సందేహం అక్కర్లేదంటున్నారు. రెండు పూట్ల మనం పాలు చెక్ చేసుకోవచ్చు, గేదె డెలివరీ అయింది కాబట్టి. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా లైవ్లోకి వచ్చి గేదె దగ్గరికి వచ్చి అన్ని విధాలుగా చూసుకొని పాలు కూడా రెండు పూట్ల చూసుకున్న తర్వాతనే గేదెని కొనండి. యూట్యూబ్లో మొబైల్లో చూసిందే కాకుండా డైరెక్ట్ వచ్చిన తర్వాతనే కొనండి. అంతేగాని వాట్సాప్ ద్వారా కానీ ఫోన్పే ద్వారా కానీ డబ్బులు వేస్తాం మీరు పంపించండి అని మాత్రం అడగొద్దు. ఎందుకంటే మోసం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు డైరెక్ట్గా దగ్గరకు వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే కొనండి. ఇది వచ్చేసి ఉదయం మూడున్నర సాయంత్రం మూడు చెప్తున్నారండి. పాలు చెక్ చేసుకోవచ్చు. దీని ధర విషయానికి వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఈ రెండు కూడా డెలివరీ అయినటువంటి గేదెలే. పాలు అన్ని పాలు ఇవ్వవు, అంత దానికి అంత సీన్ లేదని చెప్తున్నారు కామెంట్ సెక్షన్లో. డెలివరీ అయింది కాబట్టి ఉదయం సాయంత్రం రెండు పూట్ల మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకెళ్ళండి అని చెప్తున్నా. ఎప్పుడైనా సరే ప్రతి ఒక్క రైతుకు నేను అదే చెప్పేది. డెలివరీ అయినటువంటి గేదెలో రెండు పూట్ల పాలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి. ఈ రెండు దూడలు కూడా ఉన్నాయి. ఈ రెండు కూడా నేత దూడలే. పది రోజులు అయింది డెలివరీ డెలివరీ అయితే. ఇంకో పెద్ద సైజు నాటు గేదె ఉంది, అది కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. సైజు బాగుంది. దీని ధర విషయానికి వచ్చేసి అరవై నాలుగు వేలు చెప్తున్నారు. పాలు వచ్చేసి మూడు లీటర్లు మూడున్నర లీటర్లు చొప్పున పాలిస్తుందని చెప్తున్నారు. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. ఇరవై రోజులు టైం పడుతుందండి డెలివరీ కావడానికి. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందో. ఇక్కడ మీకు చెప్తున్నటువంటి ధరలు ఏవి కూడా మా సొంత ధరలు కాదండి. రైతులు మనకి ఏ ధర అయితే చెప్తారో అదే ధర మీకు తెలియజేస్తున్నాను. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ ఉండదు. మీరు వచ్చారంటే ఈ గేదెలతో పాటు మరో కొన్ని గేదెలు కూడా చూపిస్తాను. కింద టైటిల్ దగ్గర మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. కింద యూట్యూబ్ ఛానల్ నెంబర్ లేదంటే ఆ గేదెలు ఆల్రెడీ సేల్ అయిపోయినాయి అని అర్థం. సేల్ అయిపోయిన తర్వాత నెంబర్ తీసేస్తాను నేను, చూసుకోవచ్చు. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం కానీ సబ్స్క్రైబ్ కానీ చేయడం లేదు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. Please subscribe my YouTube channel. గేదెలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.